Deputy CM Pawan Kalyan ఆదేశాల మేరకు టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ సూచనలతో సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు మండలం మరియు వెంకటాచలం మండలం కలిపేటటువంటి అక్కంపేట కురిచెర్లపాడు మధ్యలో కూలిపోయిన కల్వర్టర్ను పరిశీలించారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో కనీసం రోడ్లపైన ఉన్న గుంటలను కూడా పూడ్చినటువంటి దాఖలాలు లేవని, దెబ్బతిన్న కల్వర్టర్ను రిపేర్ చేసినటువంటి పరిస్థితి కూడా లేదని సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు రెండుసార్లు ఓటేసి గెలిపించి 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో కూర్చోబెట్టి 5 సంవత్సరాల అధికార పక్షంలో కూర్చోబెట్టినందుకు సర్వేపల్లి నియోజకవర్గ మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యులు కాకాణి గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకపోగా యాక్షన్ మాత్రం బ్రహ్మాండంగా చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక మండల నాయకులు పినిశెట్టి మల్లికార్జున్, అస్తోటి రవికుమార్, చల్లా చెంచయ్య, నాము అఖిల్, మణి, మాలాది విష్ణు మరియు స్థానిక రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. సర్వేపల్లి నియోజకవర్గంలో రెండు మండలాలను కలిపేటువంటి ఏదైతే వెంకటాచలం మండలం, మనుబోలు మండలం, ఈ రెండు మండలాలు కూడా అక్కంపేట నుంచి కుర్చెర్లపాడు మీదుగా నెల్లూరుకు వెళ్ళేటువంటి రోడ్డు, చుట్టుపక్కల పొలాలు, అదేవిధంగా ఈ రెండు గ్రామాలకు సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా బస్సుల రూపంలో స్కూల్కి, కాలేజీలకి వెళ్ళేటువంటి రోడ్డు ఈ యొక్క బ్రిడ్జి పాతబడిపోయి ఇటీవల కురిసిన 3 రోజుల వర్షాల కారణంగా హెవీ లారీలు తిరిగేటువంటి ఈ రోడ్లో ఈ యొక్క బ్రిడ్జి పడిపోవడం జరిగింది. దీంతో అంతరాయం ఏర్పడి రాకపోకలకి చాలా ఇబ్బందులు పడుతూ పిల్లలందరూ కూడా స్కూల్కి వెళ్ళాలంటే ఒక 2-3 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి బస్సు ఎక్కేటువంటి పరిస్థితి. ఈ విషయం నాకు ఇటీవల తెలిసింది. వెంటనే ఇక్కడికి వచ్చి పరిశీలించాం. ఏదైతే ఎన్డీఏ కూటమిలో భాగంగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి త్వరితగతిన తాత్కాలికంగా అయినా సరే ఒక బొంగును తీసుకొచ్చి చేపించి ఈ యొక్క వంతెనకి రాకపోకలు ఏర్పాటు చేస్తామని చెప్పి ఇక్కడున్న రైతులకు కావచ్చు, గ్రామస్తులకు కావచ్చు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇటీవలే రైతులందరూ కూడా విత్తనాలు పోసుకుంటూ వాళ్ళకి దుక్కిలకి వాటన్నిటికి కూడా ఇబ్బంది కాబట్టి ఈ ఒక్క రోజులోనే ఈ యొక్క పనిని పూర్తి చేసేదానికి మా వంతు మేము కృషి చేస్తాం. 5 ఏళ్ల వైసీపీ పాలనలో కనీసం రోడ్ల మీద ఉన్నటువంటి గుంటలను కూడా పూడ్చినటువంటి పరిస్థితి లేదు. కూటమి ప్రభుత్వం రాగానే రోడ్ల పైన ఉన్న గుంటలు పూడ్చడానికి ఈ యొక్క కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకు వేయడం జరిగింది. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని 117 పంచాయతీలో ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఏ సమస్య ఉందన్నా సరే జనసేన పార్టీ ముందు అడుగులు ముందుకు వేసి ఆ సమస్యలు పరిష్కరించేదానికి మేమందరం కూడా ముందుకు వెళ్తా ఉన్నాం. సమస్యలు పరిష్కరించడంలో కూటమి ప్రభుత్వం ముందుంటుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.